చిల్డ్రన్, హాయ్ చిల్డ్రన్, మనము ఈరోజు ఒక కథ నేర్చుకుందామా? ఏ కథ? కాకి కథ. దాహంతో ఉన్న కాకి. ఏం కథ? ఇదేం తెలుసా? ఏమిది? మనకి ఈ కథకి ఇది అవసరం, ఓకేనా? ఈ కథలో రాళ్ళుండాయి. ఇదేమి? కుండ. వెరీ గుడ్, కుండ. ఇదేమి? దీంట్లో ఈ పాత్రలు ఏముండాయి? నీళ్లుండాయి, ఓకేనా? ఇప్పుడు కథ స్టార్ట్ చేద్దామా? అనగనగా, సైలెంట్ కూర్చున్నాను. అనగనగా ఒక ఊర్లో ఒక కాకి ఉండేదంట. ఏముండేది? కాకి. ఏమి హారిక? కాకి. కాకికి ఒక రోజు మధ్యాహ్నం పూట బాగా ఎండ కాసిందంట. అప్పుడు దాహం వేసిందంట. సైలెంట్ కూర్చోవాలి. దాహం వేసిందంట కాకికి. ఆ పక్క ఈ పక్క తిరిగితే ఎక్కడా నీళ్లు లేవంట. ఇట్లా కుండ ఒకటి కాకి కనిపించిందంట. ఏమిది? కుండ. ఇట్లా కుండ కాకికి ఒక ఇంటి ముందర కనిపించిందంట. దీన్ని పోయి చూస్తే దీంతో నీళ్లు కొద్దిగా ఉందంట. ఎంత ఉంది నీళ్లు? ఇక్కడ చూడి, నీళ్లు పోస్తాను. కొద్దిగా ఉన్నిందంట నీళ్లు, ఓకేనా? నీళ్లు కొద్దిగా ఉన్నందువల్ల ఈ కాకికి ముక్కుతో అందలేదు నీళ్లు. ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించిందంట. ఆలోచిస్తే దానికి ఒక ఆలోచన వచ్చింది. పక్కలో ఇలాంటి గులకరాలు గులకరాలు కొన్ని ఉన్నాయంట. అది కొంచెం గులకరాళ్ళు కొన్ని ఉన్నాయంట. దాన్ని ఆ గులకరాలను నోటితో పట్టుకోవచ్చి దీంతో వేసిందంట. కొన్ని వేసింది. ఇది వేయడం వల్ల ఏమైంది? కొద్దిగా నీళ్లు పైకి వచ్చింది.
పైకి వచ్చింది.
పైకి వచ్చిందా? ఇప్పుడు చూద్దామా మనము? ఒక్కొక్కరు వచ్చి కొన్ని రాళ్ళే. ఇక్కడ చూడండి, ఎంత ఉంది నీళ్లు? కొద్దిగా ఉంది కదా. ఇప్పుడు వేయండి అందరూ. చాలు చాలు చాలు, పైకి వచ్చింది నీళ్లు. చూస్తున్నారా? ఏ పో పో కూర్చోపో. నీళ్లు పైకి వచ్చిందా? వచ్చిందా నీళ్లు? అప్పుడు కాకి తాగేసి వెళ్ళిందంట హ్యాపీగా. మీకు కనిపించిందా నీళ్లు పైకి రావడము? రాళ్ళు వేస్తే చూడు, నీళ్లు పైకి వస్తా ఉంది. ఓకే, పోయి కూర్చోనన్న.
పో, చాలు పోండా. నీళ్ళు ఇక్కడ చూడు, పైకి వచ్చేసింది. నీళ్ళు పైకి వచ్చిందా? ఇక్కడ చూడండి, నీళ్ళు పైకి వచ్చేసింది. దీన్ని కాకి హ్యాపీగా తాగేసి పోయిందంట. ఓకేనా? కాకికి చాలా సంతోషం వేసిందంట. ఉన్ని కోన కాకికి చాలా సంతోషం వేసిందంట. నీళ్ళు తాగేసి పోయిందంట. పోయి కూర్చోపో. నీతి, దీనికి నీతి ఏమంటే, రానన్న అది ఉన్నీరా. దీనికి నీతి ఏమంటే, సంకల్పం ఉన్న చోట తప్పకుండా మార్గం దొరుకుతుంది. ఓకే.